పాత్రికేయ మిత్రులకు జై భీములు. మరి నిట్టూరు పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుడు లింగంపల్లి శంకరయ్యను అకారణంగా సస్పెండ్ చేయడం జరిగింది. మరి సస్పెన్షన్లో పరిశీలించినప్పుడు జిల్లా విద్యాధికారి సస్పెన్షన్ లెటర్లో ఏమని ఉంది అనంటే, ఆల్ ఇండియా ఎంప్లాయీస్ అసోసియేషన్కు చందాలు అడుగుతున్నాడు, ఇవ్వకుంటే సహచర స్టాఫ్లకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతానని హెచ్చరిస్తున్నాడు అనేటువంటిది ఒక ఆరోపణ. రెండో ఆరోపణ జై భీమ్ అనేటువంటిది మరి అది అనకుంటే ఇబ్బంది పెడుతున్నాను అనేటువంటిది రెండో ఆరోపణ ద్వారా మరి ఇందులో సస్పెండ్ చేయడం అనేటువంటిది జరిగింది. మిత్రులారా, వాస్తవంగా ఇందులో సస్పెండ్ చేయడానికి ఎలాంటి బలమైన కారణం లేదు. అతను నడుపుతుంది ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్, కానీ సస్పెన్షన్లో ఉంది మాత్రం ఆల్ ఇండియా వెల్ఫేర్ అసోసియేషన్ అని పెట్టడం జరిగింది. ఇది వంద శాతం తప్పుడు ఆరోపణగా పరిగణిస్తూ ఉన్నాం. వాస్తవంగా ఎలాంటి స్వచ్ఛంద సంస్థలు నిర్వహించినటువంటి ఎవరైనా ఇలా భారతదేశం మొత్తం లక్షల మంది కోట్ల మంది స్వచ్ఛంద సంస్థల ద్వారా మరి తమకు చందాలు ఇవ్వాలనేటువంటిది ఒక సంస్థ అడగడం అనేటువంటిది సహజం. అందులో మనకి ఇష్టం ఉంటే డబ్బులు ఇస్తాము, ఇష్టం లేకుంటే ఇవ్వము. కానీ ఆ అంశాన్ని పరిగణలోనికి తీసుకొని అతన్ని సస్పెండ్ చేయడం అనేటువంటిది ఇది బాధాకరమైన అంశం. వెంటనే దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. రెండో అంశం మిత్రులారా, జై భీమ్ అనేటువంటి పదాన్ని అంటా ఉన్నాడు. తర్వాత స్టాఫ్లో కానీ అందరినీ కానీ ఆ పదము అనకుంటే ఇబ్బంది పెడుతుండని చెప్పేసి రెండో ఆరోపణ చేశారు. మిత్రులారా, నేను ఇప్పటికి కూడా అదే విషయం చెప్తున్నాను, మీ అందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్ అంటే అర్థం ఏంటిది అనేటువంటిది మీకు తెలుసా? I honour greatness in you means Jai Bhim. నీలోని గొప్పతనాన్ని మంచితనాన్ని నేను గౌరవిస్తున్నాను, తిరిగి నాలోని మంచితనాన్ని గొప్పతనాన్ని గౌరవించమనేటువంటిదే జై భీమ్ యొక్క అర్థం. మన లోపల ఎన్నో చెడు భావనలు ఉంటాయి, వాటిని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ యొక్క గొప్ప మనసును నేను స్వీకరిస్తున్నాను అనేటువంటి చెప్పేది జై భీమ్ మీనింగ్ మిత్రులారా. ఇలా దుబాయ్లో మన ఇండియా నుంచి పోయినటువంటి వాళ్ళు ఇద్దరు ముస్లింలు కలుసుకుంటారు, ఎదురు పడ్డప్పుడు వాలేకుం సలాం అంటారు. ఇద్దరు క్రిస్టియన్స్ కలుసుకునేటప్పుడు ప్రేజ్ లార్డ్ అని చెప్పుకుంటారు. ఇద్దరు హిందువులు కలుసుకునేటప్పుడు నమస్తే అని చెప్పుకుంటా ఉంటారు. ఇంకా వేరే దానికి సంబంధించినటువంటి వాళ్ళు వేరే రకంగా చెప్పుకుంటా ఉంటారు. దానిలో తప్పు లేదు, అది స్నేహభావానికి సంకేతం తప్ప ఎవరిని కించపరిచేటువంటి పదం అందులో లేదు. దాని అర్థం ఒకవేళ తెలియకుంటే తెలుసుకోండి మిత్రులారా, అది చాలా ఉన్నతమైన పదం అండ్ గౌరవమైన పదం. మళ్ళీ చెప్తున్నాను, I honour and greatness in you means Jai Bhim. కాబట్టి ఈ రెండు అంశాలల్లా సస్పెండ్ చేయడం అనేటువంటిది చాలా బాధాకరమైన అంశం. ఒక పక్క ఇది దాదాపు ఆరు నెలల కాలం నుంచి పాఠశాలలో చిన్న చిన్న సమస్యలతోటి ఇది ముదురుతూ ముదురుతూ వచ్చినటువంటి సందర్భం. దీనికి గౌరవ హెడ్ మాస్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. బహుజన టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కొమ్ము రమేష్ గారిని నేను మరి హెచ్ఎం గారితో మాట్లాడడం జరిగింది, ఎంఈఓ గారితో మాట్లాడడం జరిగింది. ఈరోజు జిల్లా విద్యాధికారి గారికి కూడా కలిసి మాట్లాడడం జరిగింది. వాస్తవంగా సస్పెన్షన్లో ఎలాంటి బలమైన ఆధారం లేదు కాబట్టి మేము డిఓ గారిని కోరడం మూలంగానే వెంటనే డిఓ గారు కూడా సానుకూలంగా స్పందించి అతన్ని సస్పెన్షన్ ఎత్తివేస్తానని మాటిచ్చారు. ఒకవేళ సస్పెన్షన్ ఎత్తివేయకుంటే దానికి పరిణామాలు వేరే ఉంటాయి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి చిన్న చిన్న కారణాలను బట్టి మరి ఎస్సీలను ఎస్టీలను లేకుంటే ఇంకా ఏదో పలుకుబడి లేనటువంటి ఇతర కులాల ఉపాధ్యాయులను కూడా సస్పెండ్ చేయడం అనేటువంటిది బాధాకరమైన అంశం. అదే పాఠశాలలో రేపు రాబోతున్నటువంటి రోజులలో ఎస్ఎస్సి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. మరి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి సందర్భాలలో పిల్లలను ఉపాధ్యాయుల మధ్యన గొడవ ఉంటే ఉపాధ్యాయులు పరిష్కరించుకోవాలి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి, చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకున్నా ఇబ్బంది ఏం లేదు. కానీ పిల్లల పట్ల శంకర్ సారు ఒక దెబ్బ కొట్టినట్టు, ఒక మాట తిట్టినట్టు, ఒక వ్యక్తిని అవమానించినట్టు, ఒక స్టూడెంట్ని అవమానించినట్టు ఎలాంటి చిన్న పదం కాదు లేకుండా మరి సస్పెండ్ చేసి మళ్ళీ అదే పిల్లలతోటి అందులో పనిచేస్తున్న నా సహచర ఉపాధ్యాయులు Mister Rohin Kumar S A bioscience, Vinod Kumar maths, K Sammaiah Telugu and others ఇంకా ఉన్నటువంటి టీచర్సు హెడ్ మాస్టర్ ప్రమేయం లేకుండా విద్యార్థులను ప్రొగోగు చేసి వాళ్ళను ధర్నాలు చేసే పరిస్థితికి, ఊరు వాళ్ళను ధర్నా చేసే పరిస్థితికి తీసుకొచ్చారు. మహిళా సంఘాలను కూడా రెచ్చగొడతా ఉన్నారు. మిత్రులారా, ఉపాధ్యాయులుగా ఒక తల్లిదండ్రులు కానీ ఒక విద్యార్థులు కానీ ధర్నా చేసేది ఎప్పుడు ఉంటుందో తెలుసా? ఒక ఉపాధ్యాయులుగా మనం అమ్మాయిల పట్ల కానీ అబ్బాయిల పట్ల కానీ సబ్జెక్ట్ కరెక్ట్ చెప్పక వాళ్ళ మీద ఇబ్బంది పెట్టినప్పుడు, మనం కొట్టినప్పుడు, ఆ కొడితే ఇంజూర్ అయినప్పుడు మనం ఎలాంటి చర్య తీసుకోకుండా వాళ్ళని హాస్పిటల్లో చూయించుకోకుండా చూయించకుండా వాళ్ళకు అవస్థ జరిగినప్పుడు, ఏదైనా అమ్మాయిల పట్ల బ్యాడ్ టచ్ చేస్తున్నప్పుడు అలాంటిది జరిగితే ఆ టీచర్ని వెంటనే సస్పెండ్ చేయాలి. దానికి నేనే చెప్తాను సస్పెండ్ చేస్తే. కానీ ఇలా సోషల్ మీడియా అనేటువంటిది చాలా పెచ్చిరిల్లిపోతా ఉన్నది. మహిళా టీచర్లు ఉద్యోగాలు చేసే పరిస్థితి లేదు. ఒక స్కూల్కి వెళ్తే ఇంకొక పేరు మీద పెట్టి ఇంకొక ఉపాధ్యాయ మిత్రుడు కూడా వేధిస్తున్న సందర్భాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోకొల్లలుగా ఉన్నాయి. మిత్రులారా, అట్రాసిటీ కేసు పెట్టాలని అట్టుగేం లేదు, అది తప్పుడు ఆలోచన. మనం అందరం కలిసి ఒక్కొక్కడ పనిచేస్తూ ఉంటాం. రేపు ఇదే సహచర ఉపాధ్యాయులతో ఇంకా వేరే వాళ్ళు కలిసి పనిచేసే అవకాశం ఉంటుందా? అది ఉండదు. మీరు తప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నారు. దీని వెనుక ముగ్గురు నలుగురు ఉన్నారు. పిల్లలకు పిల్లలు వాళ్ళిచ్చ వాళ్ళు నిర్ణయం తీసుకొని ధర్నాలు చేశారా? ప్రజలారా మీరు ఆలోచించండి, విద్యార్థుల తల్లిదండ్రులారా మీరు ఆలోచించండి. టీచర్ల మధ్యన ఉన్నటువంటిది చదువులు సరిగా చెప్పకుండా విద్యార్థులను ప్రొవోక్ చేసి విద్యార్థులను రోడ్ల మీదకి ఎక్కిస్తా ఉన్నారు. వాళ్ళ యొక్క అమూల్యమైన సమయాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఇది టీచర్ల మధ్యకు సంబంధించినటువంటి ఇష్యూ, ఇది పిల్లలకు సంబంధించింది కాదు కదా. అలాంటప్పుడు పిల్లలను రోడ్డెక్కించవలసిన అవసరం ఏముంది? మీరు కూడా ఆలోచించాలి.
విద్యా కమిటీ చైర్మన్ గారు ఉన్నారు, హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, ఎంఈఓ గారు ఉన్నారు, జిల్లా పై అధికారులు, విద్యాశాఖ అధికారి, జిల్లా విద్యాధికారి గారు ఉన్నారు, కలెక్టర్ గారు కూడా ఉన్నారు. మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళవచ్చు సమస్య జరిగినప్పుడు. కానీ నేరారోపితంగా ఒక టీచర్ మీద ధర్నా చేసినంత మాత్రానో, విద్యార్థులను తీసుకొచ్చి రోడ్డెక్కించినంత మాత్రానో న్యాయం అనేటువంటిది అన్యాయంగా మరి అప్పటి వరకు పరిగణిస్తుంది కావచ్చు, కానీ కానీ సత్యము ఎప్పటికో బయటపడతా ఉంటుంది. నిన్న మీరు ధర్నా చేశారు, ఈరోజు మేము పిల్లల్ని ఎంక్వైరీ చేస్తే సార్లే మమ్మల్ని ధర్నాకు దిగమని చెప్పారు. టీచర్లు, అదేవిధంగా ఊర్లో ఉన్నటువంటి అక్కడ అనుబంధం ఉన్నటువంటి టీచర్లు కొంతమంది పేరెంట్స్ని పిలిపించి మీరు ధర్నా చేయండి, ధర్నా చేస్తే ఆయన పెట్టినటువంటి అట్రాసిటీ కేసు వీగిపోతుంది అనేటువంటిది ఇంకొక పక్క మీరు వస్తూ ఉన్నారు. కానీ అది తప్పుడు ఆలోచన మిత్రులారా. నేను కూడా మరి ఒక అమ్మాయిని తీసుకొచ్చి మీరు బ్యాడ్ టచ్ చేస్తుర్రు, మీరు వాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తురని నేను కూడా చెప్పించవచ్చు. కానీ అది మానవత్వం ఉన్నటువంటి ఒక ఉపాధ్యాయులకు అది సరి అయిన విధానం కాదు. మన మధ్యన ఎన్ని సమస్యలున్నా స్టాఫ్ రూమ్లో గొడవ పెట్టుకోవాలి, స్టాఫ్ రూమ్లో చేసుకోవాలి, అది అక్కడి వరకే ఉండాలి. ఆ ప్రభావం పిల్లల మీద ఎట్టి పరిస్థితుల్లో చూపించకూడదు. ఇప్పుడే మేము డిఓ గారికి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ లేదా పెద్దపల్లి జిల్లాలో మేడం గారు మీ దృష్టికి మహిళా సోదరిమణుల పట్ల ఏ ఉపాధ్యాయుడు, అది ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ ఇంకా ఇతర కులాలు కానీ ఏ ఉపాధ్యాయుడు అరాచకం చేసి వాళ్ళను మానసికంగా హింస పెట్టి, అదేవిధంగా బాలికల పట్ల మానసికంగా హింస పెడితే తప్పకుండా వాళ్ళని సస్పెండ్ చేయాలనేది కూడా మేము డిఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి ఒక ఉపాధ్యాయుని సస్పెండ్ చేయించడం అనేటువంటిది బాధాకరమైన అంశం. మీరు అతను సస్పెండ్ అయితే మీరు దావతులు చేసుకుంటా ఉన్నారు, మీరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. రేపొద్దున మీకు కూడా సస్పెన్షన్ అనేటువంటిది మీరు కూడా దాన్ని చవి చూస్తూ ఉంటారు. కాబట్టి ఒకరు ఇబ్బందులు పడితే మానసిక ఆనందం పొందే వికృత చేష్టలు ఉపాధ్యాయ లోకం మానుకోవాలి. అది సరి అయిన విధానం కాదు. బహుజన టీచర్ ఫెడరేషన్ ఎల్లప్పుడూ విద్య పట్ల, మరి అందులో చదివేటువంటి పిల్లలు కూడా వాస్తవంగా చెప్పాలంటే ఉద్యోగులుగా మన పిల్లలు కూడా ఎవరు లేరు. మన పిల్లలు ఉన్నారా? నిజంగా మనస్ఫూర్తిగా మనం ఒప్పుకుందాం, మన పిల్లలు లేరు. కానీ కూలీ నాలి చేసుకుంటున్నటువంటి నా సామాజికంగా వెనుకబడ్డ జాతులందరి పిల్లలను మన చేతులలో అప్పగిస్తా ఉన్నారు. వాళ్ళను ఉన్నతులుగా తీర్చిదిద్దే బాధ్యత మన భుజస్కంధాల మీద ఉన్నది. ఇలా మనం చదువు చెప్పే బడిలో మన పిల్లలు ఎందుకు చదువుతలేరని ప్రజలు ప్రశ్నిస్తే సమాధానం మన దగ్గర లేదు. మీరు ఎన్నో చెప్పచ్చు, రాజకీయ కారణాలు చెప్పచ్చు, లేదా గవర్నమెంట్ యొక్క లోపం అని చెప్పచ్చు. ఏదేమైనా మనకు నమ్మకం లేదనేటువంటిది మొదటి పదం మనం పనిచేస్తున్న బడిలో. కాబట్టి మరి అలాంటి పిల్లలు మనకు పంపిస్తే వాళ్ళను ఉన్నతులుగా తయారు చేసేటువంటి మనం మనకు మనం గొడవలు పెట్టుకొని అది ఇతరుల మీద రుద్ది అది విద్యార్థుల వరకు తీసుకెళ్లి ధర్నాలు రాస్తా రోకాలు చేయించేటువంటి ఈ వ్యవస్థను కంప్లీట్ మానుకోవాలి. ఇప్పటికే ఇది ధర్నా చేసినటువంటి ఈ దీని వెనుకుండి నడిపించినటువంటి ఉపాధ్యాయుల యొక్క పేర్లు కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళను సస్పెండ్ చేసేంత వరకు కూడా మరి పోరాటం ఆగదు. ఒకవేళ వాళ్ళపైన కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కుల వివక్షత సమితి పోరాట సమితి వాళ్ళు వచ్చారు, అదేవిధంగా ధర్మ సమాజ్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వచ్చారు, అదేవిధంగా ఇతర కుల సంఘాల నాయకులు, అంబేద్కర్ సంఘాల నాయకులు, అనేకమైనటువంటి నాయకులు రావడం జరిగింది. అదేవిధంగా మానవ హక్కుల పోరాట కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా రేపు గ్రామాన్ని సందర్శించడం జరుగుతూ ఉంది. ఒక ఉపాధ్యాయుడు గ్రామంలోనికి రావద్దు అనేటువంటి ధర్నా చేయడం అనేటువంటిది అది ఎలాంటి కార్యక్రమం చేస్తే అంత పెద్ద పనిష్మెంట్ ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఒక విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, ఒక ఉపాధ్యాయురాల పట్ల అసభ్యంగా ప్రవర్తించినా ఆ ఉపాధ్యాయుడిని ఆ గ్రామంలోనికి రావద్దని ధర్నా చేయండి, మేము ఒప్పుకుంటాం ఉపాధ్యాయుడు తప్పని. కానీ ఉపాధ్యాయుల మధ్య జరిగిన గొడవను మరి తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. రేపు ఆ ఉపాధ్యాయుని రావద్దు అని ధర్నా చేశారు, ఇంకొక ఉపాధ్యాయుడు కూడా ట్రాన్స్ఫర్లో ఆ గ్రామానికి రావాలంటే భయపడతా ఉంటారు. కాబట్టి వాస్తవమైనటువంటి ప్రణాళికలు ఉంటే తప్ప తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి. ఒకవేళ స్టూడెంట్కి అన్యాయం జరిగితే ఇలా స్టూడెంట్ సంఘాలన్నీ కూడా ధర్నా చేస్తూ ఉండే, రోడ్డు మీదకి ఎక్కుతా ఉండే. కానీ స్టూడెంట్ సంఘాలకు అది ప్రాతినిధ్యం అనేది లేదు. కేవలం కొంతమంది ఉపాధ్యాయుల యొక్క లోపభూయిష్టం వల్ల మరి అలా పిల్లలను రోడ్డు మీద తీసుకొచ్చారు. అది సరైన విధానం కాదని పత్రికా ముఖంగా ఖండిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఇలాంటి చర్యలు జరిగినా బహుజన టీచర్ ఫెడరేషన్ తరఫున మరి ఖచ్చితమైనటువంటి ఖండన చేసి మరి అన్యాయం జరిగినటువంటి ఉపాధ్యాయుల పక్షాన పోరాడడానికి వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పాత్రికేయ మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పది నిమిషాలు అయిపోయింది, పదకొండు నిమిషాలు అయింది.
దీని మీద కొద్దిగా డీప్గా వివరణ.